ఈ విషయం మీద కొంత మాట్లాడుతున్నా, కలిసిన పెద్దలందరితో మాట్లాడుతున్నా. మనం కూడా తెగదెంపులు చేసుకున్నాడు లక్ష్యం కాదు, పని ఒడగొట్టుకోవాలి కానీ తెగదెంపులు కావద్దు. వాళ్ళ మనసులో అభ్యంతరాలు ఏమున్నాయి అనేది కూడా తెలుసుకుంటున్నాం. ఒకటొకటి అర్థమవుతున్నాయి మనకు కూడా. ఒకటొకటి అర్థమవుతుంటా అంటే మనం కూడా వాళ్లకు నష్టం కలగకుండా మనకు పరిష్కారం అయ్యేటట్టు మనం చూసుకోవాలి. ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళని గెలుకుటం మంచిది కాదు, అది శత్రువులను పెంచుకున్నట్టు అవుతుంది కానీ శత్రువులను తగ్గించుకున్నట్టు కాదు. మనకి ఇవాళ ఏంటంటే చేయటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, నష్టం జరిగింది వాస్తవం, నేటివిటీని గుర్తించకపోవటం కూడా ఒక సమస్యే అనే విషయాన్ని అంగీకరిస్తున్నారు. ఆ అంగీకరిస్తున్న నేపథ్యంలో సమస్యకు మనం ఒడుపుగా ఒక సమాధానం అనేది వాళ్ళకి చెప్తే వాళ్లకు సాధ్యమవుతుంది. వాస్తవానికి సమస్య ఎక్కడొస్తుందంటే ఒక జిల్లాలో ఉన్న పోస్టులకి అక్కడ అలొకేట్ చేయాల్సినటువంటి పోస్టులకి మధ్యన వ్యత్యాసం ఉంది. అర్థమైంది కదా? జిల్లా టోటల్ స్ట్రెంత్ 100 ఉంటే 70 అలాట్ చేయాలని చెప్పి ఒక షరతు విధించారు. ఈ 70 షరతు ఎందుకు పెట్టిండ్రు అని మనకు తెలియదు. ఎందుకు అంటే బహుశా అక్కడ ఉన్న ఖాళీలు రేపు నోటిఫికేషన్ ఇస్తే ఉపయోగపడతాయి అని చెప్పి లోకల్గా నాయకులు ఆలోచన.